ఇంకా రెండో యాడికి లోతు లోతు కొడవటికల్లు గ్రామం నుంచి ఏదైతే మీరు గతంలో జరిగిన ఈ నదీ తీరం నుంచి ఎంత ఉధృతంగా కృష్ణమ్మ తల్లి నది ఈ విధంగా ప్రవహించింది అనేది కృష్ణా నది ఇప్పుడు ఇంకా ఎక్కువగా మా కొడవటికల్లు ప్రాంతంలో ఊరు ముందుకి వచ్చి గుడి, ఆ గుడి ఏదైతే మన శివాలయం ఉందో ఆ ఆ ఏదైతే ప్రహరీ ప్రహరీ గోడ ఉందో దాని వరకు టచ్ అయింది. వాటర్ ఉధృతంగా ఎప్పటికప్పుడు ఎక్కువగా వచ్చింది.
ముందుగా Varun vasireddy యూట్యూబ్ ప్రేక్షకులందరికీ స్వాగతం. గతంలో సుమారుగా థర్టీ డేస్ అయింది ఇక్కడ నుంచి వీడియో చేయడం జరిగినది స్థానిక రైతులతో. గత వీడియోని మరిపిస్తున్న కృష్ణమ్మ తల్లి పంట పొలాలను ముంచెత్తుతూ
మిర్చి పంటలు ఏవైతే ఉన్నాయో, పత్తి పంటలు ఏవైతే ఉన్నాయో కొన్ని అవి కూడా మీకు చూపిస్తాను విజువల్స్ లో. అవి కూడా చాలా వరకు మునిగి ఈ రోజు రైతుల పరిస్థితి సుమారుగా ఒక అరవై అడుగుల్లో ఇక్కడే ఉంది. ఇక్కడ నుంచి ముందుకెళ్లే ప్రయత్నం లేదు. ఫుల్ గా ఈ రోజు కృష్ణమ్మ తల్లి పరవలో దొక్కుతూ ప్రజల్ని ఇది ఒక ఆకర్షణీయంగా ఒక టూరిస్ట్ ఏరియాగా మారిన
కొడవటికల్లు ప్రాంత నదీ తీర విజువల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇటువంటప్పుడు కొద్ది రైతుల ఆవేదన మాటల్లో చెప్పేది కాదు.
మాది ఈ ఊరే గ్రామం. కాకపోతే మాకు మత్స్యకారులం మేము. ఈ పడవలో నుంచి వల్ల కాడి నుంచి మొత్తం బాగా బీభత్సంగా పోయినాయి మావి. మేము ఈ నైట్లోనే కొన్ని పడవల్లో ఒడ్డుకు లాగాము. కొన్ని పడవలు మాత్రం మాకు అందకుండా నీళ్ళలో మునిగి వల్ల పడవలు మొత్తం పోయినాయి. కొంతమంది కూడా లంకలో ఉండే వాళ్ళని కూడా కొంతమంది మరి పడవల నుంచి పడవల నుంచి కూడా కొంతమంది ఒడిగి చేర్చాము. కాకపోతే కొంతమంది మాత్రం లంకలోనే ఉన్నారు. కొంతమంది వాళ్ళని కూడా తీసుకొచ్చే బాధ్యత కూడా చేస్తాము మేము.
చేయటానికి లేదు.
లంకలో ఇప్పుడు ఈ టైంలో లంకలోకి ఎందుకు పోయారు జనాలు? ఎంతమంది పోయి ఉంటారు సుమారుగా?
అది సుమారు
ఆ?
రాత్రి షికార్లకు పోయాం.
రాత్రి షికార్లు పోయారు. మరి ఈ రాత్రి నుంచి గత రెండు మూడు రోజులుగా ఇలాగే వాతావరణం ఉందిగా, వెళ్ళటం ఎలా వెళ్ళారు?
పడవల కోసం పోయి
ఓకే, పడ అంటే ఉండ పడవలు తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నారు, అదే కొట్టకపోతాయి అని చెప్పి ప్రయత్నం. ఓకే, మరి ఎన్ని వెళ్ళినాయి? ఎన్ని వెళ్ళినాయి ఉన్నాయా అన్ని కరెక్ట్ గా?
పోయినాయండి కొన్ని, మొత్తం పదిహేను పడవలు పోయినాయి.
ఎన్ని పోయినాయి?
పదిహేను చిన్నవి పోయినాయి.
చిన్నయ్యా?
మొత్తం ముప్పై వేల రూపాయల పడవలు, ముప్పై వేల రూపాయల పడవలు ఒక్కోటి ముప్పై వేలు చేసింది ఒక్కో పడవ. వాళ్ళ పడవలు మొత్తం పోయినాయండి. మరి
దగ్గరకు రమ్మ, దగ్గరకు వచ్చి. వలలు ఎన్ని పోయినాయి?
వాళ్ళ దగ్గర దగ్గరగా పదిహేను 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 మంది పోయినాయండి.
ఓకే, వల్ల కూడా ఉన్నాయా పడవల్లో?
ఒక్కో పడవ వచ్చి వల్ల ఉండి పడవలు కూడా పోయినాయండి.
అయితే ఇంత జరిగినా కూడా మీరు ఎవరి నుంచి ఎటువంటి సాయం కోరట్లా?
ఎవరు కోరలేదు ఇంతమంది, ఎవరిని కోరలే మేము, అడగల, మేము తెచ్చుకుంటున్నాం.
మీరు ఎవరి నుంచి ఎటువంటి సాయం వద్దు మీకు. మీరు మీ పడవలు మీరు ఎంత దూరం పోయినా లాక్కొచ్చుకోగలుగుతారు.
మేము
ఓకే, ఎంత దూరం ఏమండి?
ఇంకేడ చేస్తారు? అంతు లేకుండా పోతే, అంతు లేకుండా పోయినాయి, ఆపడకుండా వెళ్ళిపోయినాయి.
అదే ఇప్పుడు ఆయన ఆయన ఏమంటున్నాడంటే మేము ఎంత దూరం పోయినా తీసుకొచ్చుకుంటాం కానీ ఎవరిని సాయం అడగం, అది మా ప్రత్యేకత అని చెప్తున్నారు. ఏమంటున్నారు మీరు దాని గురించి?
దాని గురించి ఏం లేదండి, మాకు గవర్నమెంట్ ఏమైనా సహాయం చేస్తే సహాయం చేస్తే మేము బతుకుతామండి. మేము వాటి మీదే బతకగలుగుతాం. మేము
ఇప్పుడేగా నాకు ఎటువంటి సహాయం అక్కర్లేదండి, మేము పడవలు ఎంత దూరం పోయినా బ్రహ్మాండంగా లాక్కొచ్చుకుంటామని చెబుతున్నారు.
గవర్నమెంట్గా ఇప్పుడు ఇప్పటివరకు అయితే మాకు ఇంతమంది ఎవరు రాలేదు కదా, మేము పడుతాం, మేము వాటి మీద బతుకుతాం కాబట్టి మరి పోయిన పడవ వారికి మాకు ఏమైనా సహాయం చేస్తే సహాయం చేయొచ్చండి.
బతికే వాళ్ళం కాబట్టి పోయిన పడవలు
మీరేం మాట్లాడతారు?
మాది పొద్దున వచ్చాను నేను. ఏంది వాళ్ళ పడవ కోసం వచ్చిన.
ఎన్ని వల్ల ఎన్ని పోయినాయి? మీ పేరు?
నా పేరు మరిదాసు, పోట్లూరు మరిదాసు, పాతూరు గ్రామం, కొరటకల్లు.
ఓకే, ఎక్కడి నుంచి?
పొద్దున కృష్ణానది కాడికి వచ్చా, ఏటి కాడికి ఇక మొత్తం పిలిస్తే ఊరికి పోయా. పడవ కోసం ఎమ్మట పోయితే వచ్చా, పోయింది.
నీ పడవ ఉందా? వచ్చేటప్పటికి పోయిందా? సుమారుగా ఇది సుమారుగా కృష్ణా బ్యారేజ్ వద్దైనా ఈ పొలాలు పట్టుకుంటాయా? మరి అందులోంచి కూడా దూరిపోతాయా?
దొరకవండి.
మరి ఈయన చెప్పటం ఈయన చెప్పటం నీ పేరయ్యా?
నా పేరు సంపర్చీనండి.
ఈ జంపాని సీన్ అనే వ్యక్తి ఈయన ఏం చెప్తున్నాడంటే, విన్నారా మీరు, నాకు ఎటువంటి సాయం అక్కర్లేదండి, ఎంత దూరం పోయినా ఈ నీటి ప్రవాహంలో మేము వెళ్ళి పడవలు లాక్కు.
ఆయన పళ్ళకు మా మామూలుగా
ఒడ్డు మీద నీళ్ళ మీద ఉన్న పడవ వరకు తెచ్చుకుంటాం మేము.
ఓకే
ముని మీద పడవ అంటే మా వాళ్ళ కాదు కదా.
ఓకే అండి, చూస్తున్నారుగా కృష్ణా జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలో గల కొడవటికల్లు ప్రాంతం నుంచి ఇక్కడ స్థానికులు గురించి ఈయన ఏం మాట్లాడుతున్నారంటే, ఈ ప్రవాహంలో పడవల గురించి ఈయన ఏం మాట్లాడుతున్నారంటే, ఈ ప్రవాహంలో మేము ఎంత దూరమైనా పోయి పడవలు తెచ్చుకోగలుగుతాం అంటున్నారు. దానిపై మీ ఆలోచన ఏమంటున్నారు? దానికి మీరు ఏం చెప్పదలిచారు?
ఆయన ఏం పోయి ఆడండి ఎంత ఆలాడుకొస్తాడు, ఇంత ఏటి మీద పడి అవి ఏయో సముద్రంలోకి వెళ్ళిపోయి ఉంటాయి ఆ పడవలు.
పదిహేను పడవలు కూడా వల్ల వల్ల ఎన్ని ఒక్కో పడవలో రెండు పడవ రెండు వల్ల ఉంటాయి చెప్తున్నారు.
ఆ దా దాని మీద లేతే దాని మీద బతికేవాళ్ళు. దా చేసుకుంటేనే వాళ్ళకి భోజనం, వేసుకోలేకపోతే భోజనం లేదు, ఏం లేదు. ఇవాళ రైతు కాడ పని చేయడానికి కూడా ఓ చేపించుకోవడానికి కూడా వర్షాలు పడి చేపించే పొజిషన్ కూడా ఆపట్లేదు. ఏం చేయాల్సింది వాళ్ళకి అర్థం కాక మేలకుండా కూర్చున్నారు.
ఇప్పుడు ఈ మత్స్యకారుల గురించి ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఈ మత్స్యకారుల గురించి మనం మాట్లాడటం తరువాయి పక్కన పెడితే, ఏదైతే మన కొడవటికల్లు స్థానిక రైతులు ఉన్నారో వారికి ఇప్పుడు ఈ వల్ల ఇప్పుడు వచ్చిన ఈ వాటర్ వల్ల ఉధృతి వల్ల ఏమన్నా పత్తికి కానీ మిర్చి పంటకు కానీ ఏమన్నా దెబ్బ ఉండే అవకాశం ఉందా?
పత్తి చేలు పత్తి చేలు మునిగిపోయినాయి, మిరపదాట్లో నిన్నగా మొన్న వేసినాయి అవి కూడా మునిగిపోయినాయి. మళ్ళీ వేయటానికి డబ్బులు లేక అల్లాడుతున్నారు. మరి ఏం చేద్దామని దేవుడికి దండం పెడుతున్నారు. అది
ఓకే, సుమారుగా మీ అంచనా చెప్పండి. మీరు స్థానికంగా సుమారుగా ఒక అరవై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో ఉంటున్నారు కనుక ఇక్కడ సుమారుగా ఎన్ని ఎకరాలు పత్తి పంట, ఎన్ని ఎకరాలు మిర్చి పంట విస్తీర్ణం సాగు అవుతుంది, ఎన్ని ఎకరాలు మినిమం మునిగి మునిగి ఉంటది అనే విషయం తెలియజేయండి.
మరి
ఒక వంద ఎకరం మునిగుడిద్ది,
పత్తి ఒక వంద ఎకరం, మిర్చి
మిర్చి ఒక వంద. ఏది ఇటు కొండపేట పొలం కానీ ఇటు గూడెంకల్లి కానీ మొత్తం పత్తి ఒక వంద, మిర్చి ఒక వంద.
పత్తి ఎంత మునిగింది అంటున్నారు, మిర్చి ఎంత అంటారు? ఓకే, పత్తి మిర్చి కాకుండా మిగతా వేరే ఏమి వేసే ఆలోచన లేదు.
ఇంకేం పైర్లు లేవు, అయ్యే పైర్లు.
ఏం చే- మొత్తం వేసేసినాం, ఏమి లేవు.
ఓకే,
అది
ఇప్పుడు ఏమైనా వాతావరణం బట్టి మళ్ళీ ఏమైనా తగ్గితే.
సరే, ఒకసారి విజువల్స్ చూపించు, అటువైపు ఇటువైపు ఒకసారి విజువల్స్ చూడండి.
అది పొలాలు అవి కూడా
సుమారుగా వంద ఎకరాల వరకు పత్తి, వంద ఎకరాల వరకు మిర్చి పంట ఇక్కడ మునిగుంటుంది అని తెలియజేస్తున్నారు ఇక్కడ స్థానికులు, స్థానిక రైతులు. మరియు ఇక్కడ ఏదైతే ఆ మత్స్యకారుల వాళ్ళ ఇల్లు ఒకసారి చూపించు. ఇవి మన పక్కనే ఏటి పక్కనే ఉన్న వీరు, ఇది మన ఈ చంద్రబాబు గారు వేస్ట్ కి కట్టించారు కదా ఇది.
ఏదన్నా కానీ.
పడగొట్టి కొంచెం లేపుతా, ఆ పడగొట్టి.
అది పడవ అది వదిలేరామా.
ఎందుకు వద్దు, నువ్వు కొట్టకపోతే మళ్ళీ నిన్ను ఎవరు లాక్కొస్తారు? ఇప్పుడు ఈ మన కృష్ణా జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలో కడిగిన కొడవటికల్లు గ్రామ నదీ తీర ప్రాంతం ఇది. ఈ పర్యాటకులను ఆకర్షించే విధంగా ఇది తలపిస్తుంది ఇప్పుడు. కానీ పర్యాటకులకు ఆకర్షించే విధంగా తలపిస్తుంది, కానీ మత్స్యకారులకు మరియు రైతులకు పంటల పట్ల బాగా వారు బాధించే విషయంగా ఏర్పడింది.
హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ వరుణ్. జూన్ నెల లాస్ట్లో మరియు జూలై నెల ఫస్ట్లో కొంతమంది పత్తి వేశారు. వారి పరిస్థితి ఇప్పుడు సుమారుగా రెండు నెలల పంట ఇలా నీట మునిగింది. ఎవరైతే కొడవటికల్లు నదీ తీర ప్రాంతానికి ఆహ్లాదంగా వచ్చి ఉన్నారో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇలా ఏరు వచ్చినప్పుడు వాళ్ళకి చాలా సందడిగా సంతోషంగా ఉంటుంది. స్థానికంగా రైతులకి ఈ వ్యవసాయ భూమి మీద ఆధారితంగా ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇది ఒక శాపం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జూలై నెల నుంచి జూలై, ఆగస్ట్, ఇప్పుడు సెప్టెంబర్ సెప్టెంబర్ వచ్చింది కనుక రెండు నెలల పంట పత్తి పంట చేసేది ఏం లేదు, పూర్తిగా నీట మునిగింది. అదేవిధంగా మిర్చి సుమారుగా ఒక ఇరవై ఐదు రోజుల నుంచి వన్ మంత్ ప్రారంభం చేశారు. అంటే సుమారుగా ఇరవై ఐదు రోజులు ఒక నెల పంట మిర్చి పంట ఉండింది పొలాల్లో. సుమారుగా కొంత భూమి వ్యవసాయ ఆధారిత భూమి ఏదైతే ఉందో కొంత భూమి నీట మునిగింది. వారికి ఇది ఇబ్బంది. అంటే రైతులు ఇప్పటివరకు పంటకి ఎంత ఖర్చు చేశారు అదంతా ఆ నీటిలో అలా కలిసిపోయిందని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ విధంగా రైతులకి రెండు సార్లు గనక మునగటం జరిగితే సంవత్సరంలో ఆ అప్పు వారు పెట్టిన ఖర్చు ఏవైతే పంటకు పెట్టిన ఖర్చు ఏవైతే ఉందో అది మళ్ళీ వీళ్ళు తిరిగి పుంజుకోవటానికి మరో మూడు సంవత్సరాలు పంటలు వేయాల్సి ఉంటుంది. ఈ మూడు సంవత్సరాలు ఈ సంవత్సరంలో కొట్టిన దెబ్బ ఎందుకంటే రైతుకు మిగిలే ఆదాయం చాలా తక్కువ ఇప్పుడున్న పరిస్థితి. ఒక సంవత్సరం రెండు సార్లు పంట మునిగితే అది ఏం చేసే పరిస్థితి లేదు. చివరికి అంత భూమి మునిగినప్పుడు అది మరొక నెల నెల పదిహేను రోజులకు కానీ మళ్ళీ సారవంతంగా వాళ్ళ చేతికి రానుంది. మళ్ళీ ఫుల్గా మళ్ళీ పెట్టుబడి పెట్టాలి. అంటే అరక, ట్రాక్టరు, విత్తనాలు, మనుషులు ఇదంతా మళ్ళీ స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ దశ నుంచి మళ్ళీ చేయాలి. అప్పుడు టైం అంతా దాటిపోద్ది కనుక అప్పుడు పత్తి మిర్చికి యూజ్ ఉండదు. ఒక మొక్కజొన్న పెట్టాలి. ఆ మొక్కజొన్నలో ఇప్పుడు మా కొడవటికల్లు గ్రామంలో పూర్తిగా మనుషులు ఎంతమంది ఉన్నారో అంతకి అదే విధంగా ఏమాత్రం తగ్గకుండా ఫుల్గా కోతులు ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ వర్షానికి ముందుట ఒక్కొక్క కోతి రెండు రెండు పిల్లల్ని ప్రతి సంవత్సరం నాలుగు పిల్లల్ని అందజేస్తున్నాయి, రైతులకు గిఫ్ట్గా ఇస్తున్నాయి. మరియు లంకావులు ఇటువంటివన్నీ రైతులను అతలాకుతలం చేస్తున్నాయి. ఎవరైతే పంటలు వేసే ప్రయత్నం ఇప్పటివరకు చేశారో ఇక ఈ జంతువుల బారి నుంచి, ఈ ప్రకృతి విలయాల నుంచి తాళలేక విరమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కోతులు రైతుల పంటల్ని ఎలా ధ్వంసం చేస్తాయి, ఇది నిజమేనా అని కొంతమంది ఆలోచన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆ వీడియో కూడా మీకు అందనుంది.
మరోసారి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ వరుణ్. నమస్తే.
చాలు మళ్ళా ఏం సంగతి మరి? సబ్స్క్రైబ్ చేస్తారా? ఈగల బిర్యానీ తింటారా?
Like, share, subscribe. Childrens take care. Bye.